హాయ్ ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. మరొక్కసారి మా Reths Kitchen ఛానల్కి స్వాగతం. ఈరోజు వీడియోలో ఒక మంచి కూర రెసిపీ చూద్దామండి. వేడి వేడి అన్నంతో ఇంకా చపాతీ రొట్టెలతో తినటానికి ఎంతో రుచిగా ఉండే thotakura ullikaram. ఈ కూర కోసం నేను ఇక్కడ మీడియం సైజ్వి రెండు కట్టల thotakura తీసుకున్నాను. శుభ్రంగా కడిగిన తర్వాత చిన్నగా తరిగి పెట్టుకోవాలి. ఆకుని సన్నగా తరుక్కున్న తర్వాత ullikaram రెడీ చేసుకుందామండి. ఈ సైజులో ఉన్న రెండు ఉల్లిపాయల్ని రఫ్గా కోసి మిక్సీ జార్లో వేసుకోండి. పది వెల్లుల్లి రెబ్బలు, ఇంకా కారం ఇక్కడ నేను రెండు స్పూన్లు వేస్తున్నాను. మీరు ఎంత కారం ప్రిఫర్ చేస్తారో దాని ప్రకారం చూసి వేసుకోండి. ఇప్పుడు వీటిని బరకగా మిక్సీ పట్టుకోవాలి. మీలో ఎవరైనా కొత్తగా మా ఛానల్ని చూస్తున్నట్టయితే సులభంగా రోజువారీగా చేసుకునే వంటల కోసము మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం పక్కనే ఉన్న బెల్ని ఆన్ చేసుకోండి. ఓకే అండి, ఇంకా కూర ప్రిపరేషన్ ఎలాగో చూద్దాము. ప్యాన్లో ఒక టేబుల్ స్పూన్ నూనె వేడి చేసుకోండి. నూనె వేడెక్కగానే పోపు దినుసులు, శనగపప్పు, జీలకర్ర, ఆవాలు వేసుకోవాలి. పోపు వేగుతుంటే ఒకటి రెండు పచ్చిమిరపకాయలు, కొంచెం కరివేపాకు వేసి వేపుకోవాలి. మొత్తం అంతా బాగా వేగిన తర్వాత ullikaram వేసి బాగా కలిపి వేగనివ్వాలి. ఇది ఇలా వేగుతుంటే ఒక టొమాటోని తరిగి కలుపుకోవాలి. ఉల్లికారంలో పచ్చివాసన అంతా పోయి ఈ టొమాటోలు కూడా బాగా మగ్గేటంత వరకు వేగనివ్వాలి. ఇది ఇలా బాగా వేగిన తర్వాత తరిగిన thotakura వేసి ఈ ఉల్లికారంతో ఆకు బాగా కలిసిపోయేలాగా కలుపుకొని మగ్గనివ్వాలి. రెండు మూడు నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే ఆకు ఒక ముప్పావు వంతు వరకు మగ్గుంటుంది. ఇప్పుడు ఇందులోకి సరిపడా ఉప్పు మీ టేస్ట్కి తగ్గట్టు చూసి వేసుకోండి. ఒక్క స్పూన్ వరకు ధనియాల పొడి, కొంచెం పసుపు, ఇప్పటి వరకు మనం వేసుకోలేదు కదా. మొత్తం అంతా బాగా కలిపి ఆకు పూర్తిగా మగ్గేదాకా సన్నని మంట మీద మగ్గనివ్వాలి. ఆకు మగ్గి కూర దగ్గరకు వచ్చింది. ఇప్పుడు ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకొని సర్వ్ చేసేసుకోవటమే. ఈ కూర రెసిపీ కనుక మీకు నచ్చితే ఈ వీడియోని తప్పకుండా లైక్ చేసి హైప్ చేయండి. మరో వీడియోతో కలుద్దాము. Thanks for watching and thank you for your time.